తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధన తొలిదశ, మలిదశ ఉద్యమంలో అమరులైన అమరవీరులకు ప్రదక్షిణగా వెళ్లి జోహార్లు అర్పిస్తూ అమరవీరుల స్తూపం వద్ద ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో పాటు పలువురు ప్రతిపక్ష నేతలు పాల్గొన్నారు. అనంతరం అమరవీరుల స్తూపంకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక త్యాగాల వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని కొనియాడారు. రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరించుకోవాలన్నారు. తెలంగాణ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
రాష్ట్రంకై అసువులు బాసిన అమరులారా, మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలానా సారా, అమ్మ రణముకై రణముల ఒరిగినారా. తెలంగాణ మీది నుండి ఒరిగినట్టి వీరులారా, ఉక్కు పాద రక్కసి కింద నలిగిపోయిన బిడ్డకై రణముల ఒరిగినారా. తెలంగాణలోన కంటి నెత్తురు చిమ్మినారా.
తెలంగాణ ప్రభుత్వం మోసం చేసుడు ప్రభుత్వం ఒక నినాదం అయితే, మోసపోవుడు ప్రజల ఇదవుతా ఉంది. వాళ్ళు మోసం చేస్తానే ఉన్నారు. అలానే ప్రజలు, ఉద్యోగులు ఇలా మోసపోతూనే ఉన్నారు. నిజంగా పాలక వర్గాలు ప్రజల్ని మరింత బానిసలుగా చూస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఏదైతే ఆకాంక్షించి తెలంగాణ కోసం మనం పోరాటం చేశామో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగుల గురించి పోరాటం చేశామో, అవి ఏవి కూడా నెరవేరట్లేదు. ప్రజల్ని, ఉద్యోగుల్ని మోసం చేస్తూ పాలక వర్గాలు తమ పబ్బాన్ని గడుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. పాలక వర్గాలు ఇప్పటికైనా తమ స్వభావాన్ని మార్చుకొని సమస్యల్ని పరిష్కరించేటందుకు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతాం.
ముందుగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా తెలంగాణ అమరవీరులందరికీ కూడా మరి నివాళులర్పిస్తూ, ఇవాళ తెలంగాణ ఏ ఆశయాల కొరకైతే మనం తెలంగాణ కావాలని మనం కోరుకున్నామో, ఏ ఆశయాల కొరకైతే వాళ్ళు అమరులయ్యారో ఆ ఆశయాలు ఇవాళ పాలక వర్గాలు ఒమ్ము చేశాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక పరిపాలనా విధానం ఏ రకంగా ఉందో ఇవాళ అదే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా మళ్ళీ మోసపోయినటువంటి ఒక స్థితి ఉన్నది. ఇవాళ రైతుల పరిస్థితి కానివ్వండి, కార్మికుల పరిస్థితి కానివ్వండి, అదేవిధంగా విద్యార్థుల పరిస్థితి కానివ్వండి, ఉద్యోగుల పరిస్థితి, అన్ని వర్గాల ప్రజలు కూడా వాళ్ళ తెలంగాణలో అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తిని క్యాచ్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకొక పేరుతోటి వాళ్ళ కొత్త ప్రభుత్వం ఇవాళ రాష్ట్రం ఏర్పడినప్పటికీ రాష్ట్రాన్ని అందరూ ఆయన అప్పుల పాలు చేసిపోయినాడు, ఈయనేమో అప్పులు ఉన్నాయని చెప్పేసి ఆశ హామీలు ఏవి కూడా నెరవేర్చనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. దీన్ని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలంగాణ progressive teachers federation పక్షాన మేము అవి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా విద్యారంగాన్ని పరిశీలన చేసినట్లయితే విద్యారంగం ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉంది. అందరికీ సమానమైన నాణ్యమైన విద్య అందిస్తామని చెప్పి అన్నారు. ఇప్పటి వరకు ఏ రకమైన విద్యారంగంలో సంస్కరణలు చేయలేదు. కేవలము మేము ఆయన వచ్చేసి నేను రెసిడెన్షియల్ పాఠశాలలు పెట్టా అన్నాడు. ఈయన వీళ్ళు వచ్చేసి వాళ్ళ మేము ఏదో యంగ్ ఇండియా పాఠశాలలు అంటున్నారు. కానీ అందరికీ ఒకే రకమైనటువంటి కామన్ స్కూల్ సిస్టమ్ తీసుకురావాల్సినటువంటి ఒక బాధ్యతని ఇవాళ విస్మరించేసి ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒక ప్రజలకు కొంతమంది విద్యార్థులకేమో మంచి పళ్ళు, కొంతమంది విద్యార్థులకేమో నాసిరకం బళ్ళ లాంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో కల్పిస్తున్నారు. ఇది ప్రజలందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ఆలోచించేసి విద్యారంగ సంస్కరణలకు అందరూ కూడా.